హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజైతే ఒక టేస్టీ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. సో అదేంటి అంటే వంకాయ పచ్చడి అండి. సో ఇదైతే చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది, అన్నంలో కూడా బాగుంటుందండి. సో మా ఇంట్లో ఏంటంటే చపాతీలోకి ఎక్కువగా తింటూ ఉంటాము. సో ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామా. ఇందుకోసం ముందుగా నేనైతే ఇందులో వంకాయలతో పాటు రెండు టమాటాలు కూడా యాడ్ చేస్తున్నానండి. మామూలుగా టమాటాలు లేకుండా కూడా చేసుకోవచ్చు, వంకాయలు తక్కువగా ఉన్నాయి, సో అందుకనే నేనైతే టమాటాలు యాడ్ చేస్తున్నాను. సో టమాటాలు, టేస్ట్కి సరిపోయిన పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కరివేపాకు అయితే కొంచెం తాలింపులోకి, అలాగే కొంచెం పచ్చళ్ళలోకి అండి. సో ముందుగానే కడిగేసి పెడుతున్నాను. ఇంకా అలాగే కొత్తిమీర కూడా అండి, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీర వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో కొత్తిమీర కూడా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వంకాయలు కూడా అన్నీ కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇవి కడిగేసాం కదా, ఈ వాటర్ తీసేసి వేరే వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని వంకాయలు అయితే మనం మామూలుగా నాలుగు ముక్కలు కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. పచ్చడి ఎలా చేయాలో చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి వీడియోని షేర్ చేసి రెసిపీని ట్రై చేయమని చెప్పండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో కొంచెం నూనె పోసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు ఒకసారి కడిగేసి అందులో వేయాలండి. ఈ వంకాయలు మగ్గేలోపు మనం పక్కన పెట్టుకున్నటువంటి రెండు టమాటాలు కట్ చేసుకోవాలి. ఇవి త్వరగానే మగ్గిపోతాయి కదా. సో ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న కట్ చేసినటువంటి కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇందులోనే మగ్గించుకోవాలండి. కరివేపాకు ఇందులో వేయడం వల్ల తినని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే తింటారు. కరివేపాకు తినడం అనేది చాలా హెల్త్కి మంచిదండి. సో ఇది కళ్ళకైతే చాలా మంచిది. కాబట్టి నేనైతే పచ్చళ్ళు చేసేటప్పుడు ఏదైనా సరే కొంచెం కరివేపాకు ఇలా పచ్చళ్ళలో వేస్తూ ఉంటాను. మనం విడిగా అయితే తాలింపులు వేసినప్పుడు తీసి పక్కన పెడతాం కాబట్టి ఇలా వేస్తే తీసి పక్కన పెట్టే ఛాన్స్ ఉండదు. సో మన హెల్త్ కేర్ మనకైతే ముఖ్యమండి. సో ఇవైతే సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మనం వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఈ రెసిపీ మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. చపాతీలు చే రెగ్యులర్గా తినే వాళ్ళైతే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇవి మగ్గిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఎల్లిపాయలు కూడా వేసి వేంపుకోండి. ఎల్లిపాయలు ఇలా వేంపడం వల్ల పచ్చడికి అయితే టేస్ట్ వస్తుందండి. డైరెక్ట్గా వేయడం కన్నా ఇలా వేంపి వేస్తే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి వేగిన తర్వాత పక్కన ఉంచేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసి, అలాగే ఎల్లిపాయలు కూడా ఇందులోనే వేసాం కదా, ఇంకా అలాగే కొంచెం జీలకర్ర, ఒక రెండు మూడు రెబ్బలు చి చింతపండు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి ఇదైతే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ మగ్గించుకున్నటువంటి వంకాయ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కొంచెంగా వేస్తూ మొత్తం పేస్ట్లా కాదండి, కొంచెం ప కచ్చపిచ్చగా అయితే మిక్సీ చేసుకోవాలి. సో ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇంకేమైనా మిగిలి ఉంటే అది కూడా రెండో ట్రిప్లో వేసేసి మొత్తం అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం ఆయిల్ వేసే మగ్గించాం కాబట్టి మీరు ఇలాగే తినేయొచ్చు. ఇంకా మీ ఇంట్లో రోలు ఉంటే పచ్చడిని రోట్లో నూరండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మాకైతే రోలు అవైలబుల్గా లేదండి, సో నేనైతే మిక్సీలోనే వేసాను. మా ఇంట్లో పచ్చళ్ళు పోపు లేనిది అంటే తాలింపు వేయంది అయితే తినడం చాలా కష్టం. ఎప్పుడో ఒకసారి అయితే తింటూ ఉంటాం కానీ ఎక్కువగా అయితే తాలింపు వేస్తానండి. సో ఇదైతే తాలింపు మామూలుగా తాలింపు పెట్టేసి నేను పచ్చడి వేసి ఒక రెండు నిమిషాలు అలా కలిపేసి లాస్ట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసి కలిపేస్తే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి వీడియోని షేర్ చేసి రెసిపీని తప్పకుండా ట్రై చేయమని చెప్పండి. Thank you for watching. Bye bye.